హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to my channel Chandu vlogs. Welcome back to my channel అండి. గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడైతే నేను నైట్ డిన్నర్ ప్రిపరేషన్ కోసం ఏం తయారు చేస్తున్నానో నా డైలీ రొటీన్లో వీడియో అండి ఇది. మీకైతే చూపిస్తున్నానండి. ఇక్కడ ప్రతిరోజు నైట్ ఏదో ఒకటి డిన్నర్ చేసుకుంటాం కదండి, అందులో భాగంగానే ఈరోజు నా నైట్ డిన్నర్ వచ్చేసి బీరకాయ కర్రీ, అందులోకి కాంబినేషన్గా జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తానండి. ఇక్కడ చూడండి, బీరకాయలను అయితే శుభ్రంగా కడిగేసుకొని ఫస్ట్ తర్వాత దానిపైన తొక్కంతా తీసేస్తున్నానండి. ప్రతి ఇల్లాలకి తప్పని పనులు కదండి ఇవన్నీ, తరగని పనులు అండి. మనకి ఆస్తులైనా తరిగిపోతాయేమో కానీ ఇంటి ఇల్లాల పనులు మాత్రానికి తరిగిపోవండి. ప్రతిరోజు పనులు చేస్తూనే ఉంటామండి, ఆ పనులు అయిపోవండి అస్సలు. చూడండి, ప్రతిరోజు మార్నింగ్ కానీ మార్నింగ్ లేచి టిఫిన్ అన్నీ అరేంజ్ చేస్తాం, ఆఫ్టర్నూన్కి లంచ్ బాక్సెస్ అనేసి, నైట్కి డిన్నర్ అనేసి. చూడండి, ఇక్కడ అదే పని చేస్తున్నాను, డిన్నర్ ప్రిపరేషను. బీరకాయ కర్రీ, దాంట్లో కాంబినేషన్ ఏమని చెప్పానండి, జొన్న రొట్టె అనమాట. చూడండి, ఇక్కడైతే శుభ్రంగా అవి తరిగేసి వాటికి అంత తొక్కు తీసేసానండి. తర్వాత ఇంకా తెలుసే కదండి బీరకాయ కర్రీలోకి ఏమేమి వేస్తామనేసి, ఉల్లిగడ్డ, టొమాటో, బీరకాయ వీటన్నిటిని శుభ్రంగా కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని బీరకాయ కర్రీ తయారు చేసుకోవాలండి. మనం హౌస్ వైఫ్ అంటేనే ఇవే పనులండి. కానీ కొంతమంది అనుకుంటారండి, హౌస్ వైఫ్ అంటే ఖాళీనా, ఏం చేస్తున్నావు, ఖాళీ ఎందుకు, ఏదైనా వర్క్ చేసుకోవచ్చు కదా అనేసి. మరి మనం హౌస్ వైఫ్గా ఉండి ఇంట్లో చేసేది ఏంటండి, వర్కే కదండి పని. పని అని అయితే ఏదో ఒక పని పైన వెళ్ళి రావచ్చు, కానీ ఇంట్లో హౌస్ వైఫ్ అంటే మొత్తం ఇల్లునంతా చక్కబెట్టుకోవాలండి. ఇల్లు ఒక్కటే కాదండి, ఇల్లు, పిల్లలు, హస్బెండు, కుటుంబ సభ్యులు అందరినీ మనము సాటిస్ఫాక్షన్ చేయాలండి. ఒక్కటి సరిగ్గా లేకపోయినా మనకి తిట్లు తప్పవు కదండి ఇంట్లో వాళ్ళతోన. ఇప్పుడు పిల్లలు సరిగ్గా చదవలేదనుకోండి, ఏం చేస్తున్నావు, చదివించుకోవచ్చు కదా సాయంత్రం పూట అని అలా అంటారు. వంటలు సరిగ్గా ఏదన్నా కొంచెం ఉప్పు కారం అట్లా తక్కువైనా కూడా అందరినీ సాటిస్ఫాక్షన్ చేయాలంటే బాగా చేయొచ్చు కదా అనేసి. కాబట్టి హౌస్ వైఫ్ డ్యూటీ అంటే మామూలు డ్యూటీ కాదండి. అన్ని జాబుల్లోకైనా కష్టమైన జాబు ఏదంటే నేను చెప్పేది హౌస్ వైఫేనండి. ఇంటి బాధ్యతలను తీసుకోవడం ఒక ఇల్లాలిగా అంటే అది చాలా పెద్ద జాబ్ అండి. అది చాలా అదేంటి రెస్పాన్సిబిలిటీతో కూడిన డ్యూటీ లాగా నేను భావిస్తానండి. మీరు కూడా నా మాటతో ఏకీభవిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక ఇంటి ఇల్లాలిగా అయితే ఖచ్చితంగా మనము చాలా బాధ్యత అండి ఇవన్నీ తీసుకోవడము. ఎందుకంటే పిల్లల్ని కానీ, హస్బెండ్ని కానీ, మన ఇంటి ఇల్లు కానీ చక్కదిద్దుకోవడం కానీ, వాళ్ళకి కరెక్ట్ టయానికి వాళ్ళు చేసే పనులకి మనం అన్నీ అరేంజ్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు అంత చక్కగా డ్యూటీకి వెళ్ళిపోతున్నారండి. హస్బెండ్ అయితేనేమి సమయానికి మనం అన్నీ అరేంజ్ చేయడం వల్ల ఆయనకి ఏ రిస్క్ లేకుండా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు. పిల్లలకు కూడా ఎర్లీ మార్నింగ్ లేచేసి వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసి, నీళ్ళు వేడి నీళ్ళు పెట్టేసి, స్నానాలు చేయించి, మంచిగా యూనిఫామ్ రెడీ చేసి క్యారియర్ బాక్సులు ఇచ్చేసి వాళ్ళని స్కూల్ తీసిపోయి మనం స్కూల్కి వదిలేసి వచ్చి ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఆబ్సెంట్ అనేది లేకుండా ఎర్లీగా ప్రతిరోజు స్కూల్కి వెళ్తారండి. అదే కనుక మనం ఒక్కరోజు కనుక మనకి ఏదైనా రానండి, ఫీవరో లేకుంటే తలనొప్పి వచ్చిందనో ఒక గంట ఒకటి కానీ లేట్ లేచినా పనులు ఆగిపోతాయి. అలాంటిది మనకి ఏదైనా జ్వరము ఫీవర్ అట్లా వచ్చి ఆగిపోయింది అనుకోండి ఆ రోజంతా, పిల్లలు కూడా మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు డల్గా ఉన్నావు అనేసి అంటారు. ఇంట్లో హస్బెండ్ కానీ ఎందుకు నువ్వు అట్లా డల్గా ఉన్నావు, యాక్టివ్గా చెప్పు ఏమైంది, ట్యాబ్లెట్స్ తెచ్చి అది ఇది. ఎందుకంటే మనకు కానీ కొద్దిగా ఏదైనా అయిందనుకోండి మొత్తం ఇళ్ళలో ఉండే పనులు ఆగిపోతే వాళ్ళ అవసరాలు తీర్చే వాళ్ళు మనమే కదండి మొత్తం ఇంట్లో నా. కాబట్టి మన హెల్త్ కూడా మనం చూసుకోవాలండి. కాబట్టి ఇంటి ఇల్లాల బాధ్యతలు అంటే చాలా రెస్పాన్సిబిలిటీతో కూడిన బాధ్యత అండి అది ఒకటి మనకి. కాబట్టి వీటిని ఎవ్వరు ఏం తక్కువ అంచనా వేయొద్దండి. రోజు ఇవే కదా, ఏముందిలే పొద్దున్న లేస్తారు, టిఫిన్ చేస్తున్నారు, ఏం మధ్యాహ్నము అన్నం పెడుతున్నారు, వండుతున్నారు అంతే కదా, ఆ పైన ఖాళీగానే కదా అనుకుంటారండి చాలామంది. కానీ అది మాత్రం చాలా రాంగ్ అండి. ఎందుకంటే అస్సలు చేసే వాళ్ళకి తెలుస్తుందండి ఇంట్లో ఉండి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉండరు కదండి. మనం ఏం చేస్తున్నామని చూడడానికి ఏం ఖాళీగా ఉన్నామా? కాదు కదండి. మనం మార్నింగ్ చేసి ఇచ్చేసరికి వాళ్ళు ఏమి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిపోతారు, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారు. తర్వాత మనం ఇంట్లో చేసుకునే పనులు వాళ్ళన్నీ చూడరండి. ఇప్పుడు బట్టలన్నీ ఉంటాయి, వాటిని వాషింగ్ మిషన్లో వేసేస్తాము. ఆ మధ్య మంచిగా ఆరిన తర్వాత మడత పెట్టి ఎక్కడొక్కడ సర్దేస్తాము. వాళ్ళు పోయిన తర్వాత ఇల్లంతా శుభ్రంగా మాపు పెట్టుకుంటాం. ఏదైనా కిచెన్లో అంట్లు పడింటే అంట్లు తోమేసుకుంటాం ఎక్కడికక్కడికి. మళ్ళీ వాళ్ళు సాయంత్రం ఈవినింగ్ వచ్చేసరికి ఇల్లు శుభ్రంగా పెడతాం. అవన్నీ ఆలోచించరండి, అవును ఇంట్లో ఉండి ఏం చేసింటారు అనేసి. మరి ఇంట్లో ఏమైనా మనకి సరుకులు అయిపోతే అన్నీ ఫుల్ఫిల్ చేసుకోవడం కానీ, ఏవైనా తినే పదార్థాలు అయిపోతే తయారు చేసుకోవడం కానీ, ఏమైనా పొడులు కారంలు ఇలాంటి ఇవ పనులు అన్నీ చేస్తూనే ఉంటామండి. కానీ చూసే వాళ్ళకి అవన్నీ ఏం కనిపించవండి బయట వాళ్ళకి. కానీ ఖాళీనే హౌస్ వైఫ్ అంట ఇంట్లో ఉంటుంది అంతే, ఖాళీగా ఎందుకు ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా అని అంటారండి. నా దృష్టిలో హౌస్ వైఫ్ కన్నా పెద్ద జాబ్ అయితే వేరేది లేదని నా ఫీలింగ్ అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా లైక్ కనుక నచ్చి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఏమవుతుందంటే నా వీడియోస్ ఎప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా నేను మోటివేషన్గా ఏవైనా టాపిక్స్ కూడా చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్ నా వీడియోలు చూస్తూ ఉంటే. కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి, ఇక్కడైతే బీరకాయ కర్రీ తయారైపోయింది. వాళ్ళకి ఇష్టమైన బీరకాయ కర్రీ మంచిగా తయారు చేసి పెట్టాలండి. అది కూడా మనం చేసే ప్రతి పనిని ఇష్టంగా చేయాలండి. ఒక ఇంటి ఇల్లాలుగా ఇష్టంగా చేసినప్పుడే మనకి ఏది చాలా బరువు భారంగా అనిపించదు అనమాట. మనం చేసే పనిని ఏం చేయాలి, ఫస్ట్ ఇష్టంగా చేయాలి. అది ఇంటి పైన కావచ్చు, బయట ఆఫీస్కి వెళ్ళి డ్యూటీలు చేసే వాళ్ళు ఉమెన్స్ అయినా కావచ్చు, అది ఏ పనైనా కూడా మనం ఒక పనిని తీసుకున్నామంటే దాన్ని ఎలా చేయాలి, ఇష్టంగా బాధ్యతాయుతంగా చేసామనుకోండి అందరినీ మనము సాటిస్ఫాక్షన్ చేయొచ్చు ఇంట్లోన. అక్కడ ఆఫీసులో అయితే మన పై ఆఫీసర్స్ని కానీ మంచిగా వర్క్ చేసేసి మంచిగా పేరు తెచ్చుకోవచ్చు. అదే ఇంట్లోనైతే హస్బెండు, పిల్లలు, అత్త, మావయ్య, కుటుంబ సభ్యులు అందరితో మనము బాగా చేస్తున్నామమ్మా పనులు, వంట పని, ఇంటి పని అంతా బాగా చేస్తుంది అనేసి చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ మనము ప్రతి ఇంటి ఇల్లాలు చేసే పనులేనండి. కానీ వీటిని మనం ఎలా చేయాలంటే చాలా ఇంట్రెస్టింగ్గా చేయాలి.
ఇది నా కుటుంబం, ఇది నా బాధ్యత, నా భర్త నా పిల్లల్ని చూసుకోవడం నా కర్తవ్యం అనేసి కనుక మనం ఒక్కటి ఒక చిన్న మనసులో అనుకొని కనుక చేసామనుకోండి, ప్రతి ఇల్లాలు చక్కగా చేసుకోవచ్చండి పనులు. ఈ పనులు ఏమి బోర్ కాదండి. ఇవి ఇష్టంగా చేస్తే బోర్ అనిపించదండి. కష్టంగా అనుకుంటే మాత్రానికి బోర్ అనండి. ఏముంది డైలీ రొటీనే కదా అని అనుకోవచ్చు చూసేవాళ్ళు వీడియోలో కానీ. కానీ ఇదే డైలీ రొటీనే మనం చేయకపోతే ఇంట్లో ఎక్కడ పనులు, ఎక్కడికి వెళ్ళే వాళ్ళు అక్కడ అన్ని పనులు ఆగిపోతాయండి. కాబట్టి ఖచ్చితంగా హౌస్ వైఫ్ అంటే మాత్రం చాలా తక్కువ మాత్రానికి చూడొద్దండి ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు తెలుసుకున్నారండి. చాలామంది హౌస్ వైఫ్ అంటే అబ్బా ఇంట్లో హౌస్ వైఫా అనేసి అన్నీ చేయాలనేసి. కానీ ఇంకా కొద్దిమంది ఉంటారు కదండి, హౌస్ వైఫ్ అంటే ఖాళీనేనా, ఏదైనా జాబ్ చూసుకోవచ్చు కదా, ఏంటి ఖాళీగా ఉన్నారు ఇంట్లో అని. ఖాళీగా ఎవరు ఉంటారండి బాబు. ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలు ఖచ్చితంగా ఇంట్లో మనం కష్టపడితేనే అందరు సక్రమంగా డ్యూటీలకి వెళ్ళి నాలుగు డబ్బులు సంపాదించి హస్బెండ్ కానీ మనకు పెడతారండి. చూడండి ఇక్కడ అదే నేను జొన్న రొట్టెలు కూడా తయారు చేస్తున్నానండి. మా ఇంట్లో ఖచ్చితంగా ప్రతి నైటు ఏదో ఒకటి వెజిటేబుల్ కర్రీ, జొన్న రొట్టె కానీ చపాతీ కానీ ఇలా ఉంటుందండి. మన ఆహారంలో ఖచ్చితంగా రొట్టెని అనేది ఒక భాగం చేసుకోండి ఫ్రెండ్స్ అందరు ప్రతి ఒక్కరూ. రొట్టె తినడం వల్ల కూడా వెయిట్ లాస్ కూడా అవుతారండి. డాక్టర్స్ కూడా బాగా వెయిట్ పెరిగి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఏం చెప్తారు అక్కడ కూడా, ఫస్ట్ వెయిట్ లాస్ కావాలమ్మా అంటే నువ్వు రొట్టె తీసుకో, ఖచ్చితంగా రొట్టె తీసుకో అని చెప్తారండి. కాబట్టి అదేదో మనం లావ్ అయిపోయి అక్కడ పోయే కన్నా ముందుగానే ఒక రొట్టె తీసుకొని రొట్టె తింటూ ఉంటే కనుక మనం మన వెయిట్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఆ లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా తీసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఫ్రెండ్స్ ప్లీజ్ నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి రొట్టెలు అయితే ఇంకా ప్రిపేర్ అయిపోతున్నాయి. అక్కడ బీరకాయ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ జొన్న రొట్టెలు చేస్తున్నాను. ఇది మా నైట్ డిన్నర్ అండి. మీ ఇంట్లో ఈరోజు నైట్ ఏం చేశారో నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోద్దండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి రొట్టె చూపిస్తున్నాను, ఎంత బాగుందో కదా. అలా వేడి వేడి రొట్టె బీరకాయ కాంబినేషన్ తింటే సూపర్ ఫ్రెండ్స్, అదుర్స్ అనాలి ఇంట్లో వాళ్ళు కూడా. మేము పిల్లలకు కూడా జొన్న రొట్టె అలవాటు చేసినాం ఫ్రెండ్స్, బాగా తింటారు ఖచ్చితంగా. అంత పెద్దది కాబట్టి ఒక హాఫ్ హాఫ్ అయినా తింటారు. మా బాబు అయితే ఒకటి తింటాడు, పాప అయితే ఒక ముక్కలు భాగం అట్లా తింటుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే రొట్టెలు తయారైపోయినాయి. చూడండి అక్కడ మూడేమో అయిపోయినాయి, ఇది లాస్ట్ రొట్టె. చాలా పెద్దగా పెనం ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు చేస్తాను ఫ్రెండ్. అలాంటిది ఒక్కటి తిన్నా చాలు. మా హస్బెండ్ అయితే ఒక్కటి తింటాడు చాలా అనేస్తాడు. పిల్లలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి హాఫ్ తింటారు. ఇక్కడ చూడండి బీరకాయ కూడా దగ్గర పడింది, రెడీ అయిపోతుంది. సిమ్ములోనే పెట్టి ఆ డేక్షలోనే చేసుకుంటాను ఫ్రెండ్స్ నేనైతే. అది చాలా పాతకాలం ఉందన్నమాట డేక్ష, అందుకే నాకు అది చాలా బాగా మందంగా బాగుంటుంది, అందుకే దాంట్లోనే చేస్తుంటాను. అప్పుడప్పుడు కుక్కర్లో కూడా వెజిటేబుల్స్ చేస్తుంటాను. మేము ఖచ్చితంగా ప్రతిరోజు వెజిటేబుల్స్ కర్రీ, రోటీ, అన్నం ఇవి ఉంటాయి ఫ్రెండ్స్ డిన్నర్. చూడండి ఇక్కడ శుభ్రంగా కూడా మళ్ళీ తుడుచుకోవాలండి. చూడండి అంత పడింది కదా, అప్పటికే 7 ఏమో అయిందండి. మా డిన్నర్ కూడా చాలా ఎర్లీగానే తింటామండి. 7 to 8 మధ్యన కంప్లీట్ అయిపోతుంది డిన్నర్. సో నేను తొందరగానే మొదలు పెట్టేస్తానండి నైట్ డిన్నరు. చూడండి ఫ్రెండ్స్ అంతా అలా శుభ్రంగా ఒకసారి అనుకున్నామండి అనుకోండి, ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటే కిచెన్ కూడా శుభ్రంగా మనము మెయింటైన్ చేయొచ్చు.
చూడండి, అయిపోతుంది నా పని అయితే. రొట్టె చేసేసాను, బీరకాయ కర్రీ చేసేసాను. ఈరోజు నైట్కి అయితే అదే ఫ్రెండ్స్ మా ఇంట్లో డిన్నర్. మీ ఇంట్లో నైట్ డిన్నర్ ఏం చేసుకున్నారో ఖచ్చితంగా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏవైనా డౌట్లు ఉంటే అడగండి ఫ్రెండ్స్, నేను చెప్తాను ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయింది బీరకాయ కర్రీ రెడీ. చూడండి బీరకాయ కర్రీ, అక్కడ రొట్టెలు. చూడండి, ఒక ఓవరాల్గా కిచెన్ చూపిస్తున్నానండి ఎలా ఉంది అనేసి. చూడండి, చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా friends? Good night friends. Bye friends, bye.